పెళ్లి తో ముడిపడిన బంధం ఎనిమిదవ భాగము. వాళ్ళకి నచ్చి ఓకే మ్యామ్, మేము ఒకసారి డిస్కస్ చేసుకుని మీకు ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళగానే ఉఫ్ thank God అనుకొని చైర్లో కూలబడింది. మళ్ళీ విక్రాంత్ వాళ్ళు గుర్తు రావడంతో వాళ్ళు ఎక్కడ ఉన్నారని వెతుకుతున్న తనకి ఇద్దరు కలిసి బన్నీని ఎంకరేజ్ చేస్తూ కనిపించారు. బాల్స్ మధ్యలో బన్నీ వాటిని వీళ్ళు దగ్గరికి విసురుతూ చాలా హ్యాపీగా ఆడుకుంటున్న బన్నీని చూసి ఒక్క క్షణం తన తల్లి మనసు తెలియకుండానే స్పందించింది. ఇన్ని రోజులు ఎప్పుడైనా బన్నీ విక్రాంత్తో కనిపించినా తను ఒక్కడే ఉండేవాడు. ఆమె స్థానంలో ఇప్పుడు సుధ ఉండేసరికి తనకి ఆమె పట్ల ఈర్ష్య మొదలైంది. ఈర్ష్య కాస్త ఆమెపై ద్వేషంగా మారి వాళ్లను అలా చూడలేకపోతుంది. అనామిక చూస్తుండగానే ముగ్గురు కలిసి సెల్ఫీలు దిగుతూ హ్యాపీగా ఉన్నారు. సుధకైతే విక్రాంత్ బన్నీతో కలిసి ఇలా స్పెండ్ చేయడం చాలా చాలా బాగుంది. ఈ క్షణాలు ఇక్కడే ఆగిపోతే బాగున్ను అనిపిస్తుంది. ఫోటోలు తీసుకున్న తర్వాత ఫ్యామిలీ ప్యాక్ ఐస్ క్రీమ్ కొని ముగ్గురు కలిసి బయలుదేరారు. వచ్చేటప్పుడు అలానే బన్నీ సుధ ఒడిలోనే కూర్చున్నాడు. అలా ముగ్గురిని చూసి వెళ్ళండి వెళ్ళండి, ఇదే మీరు హ్యాపీగా ఉండే క్షణాలు, కొద్ది రోజుల్లో ఏడవడానికి రెడీగా ఉండండి అంటూ అనుకుంది. బన్నీ దారిలోనే మాట్లాడుతూనే నిద్రపోయాడు. ఇంటికి వచ్చిన తర్వాత ముందు బన్నీని గదిలో పడుకోబెట్టి తర్వాత సుధాని తీసుకెళ్లాడు విక్రాంత్. అప్పటికే అందరూ భోజనాలు చేయడంతో ఐస్ క్రీమ్ ఇచ్చాడు విక్రాంత్. దానిని తింటూ వావ్ బావగారు, యమ్మీ ఐస్ క్రీమ్, నా ఫేవరెట్ ఫ్లేవర్, thank you అంది కీర్తి. తన నెత్తిపై మొట్టికాయలు వేసి అసలు నమ్మకండి బావగారు, ఇది ఎప్పుడూ ఇలానే చెప్తుంది. అసలు నిజం ఏమిటంటే ఇది తినని ఐస్ క్రీంలంటూ ఏమీ ఉండవు అన్నాడు నిఖిల్. అన్నయ్య మాటలకు వెక్కిరించి ఐస్ క్రీం తినడంలో నిమగ్నమైపోయింది కీర్తి. వాళ్ళ అల్లరిని అందరూ నవ్వుకుంటున్నారు. తన కోపం అంతా డ్రైవింగ్ పైన చూపిస్తూ చాలా ఫాస్ట్గా వెళ్ళింది అనామిక. ఇంటికి వస్తూ వస్తూనే చెప్పులు విసిరినట్టుగా విడిచి సోఫాలో ఫైల్ విసిరి అక్కడున్న ఫ్లవర్ వాజ్ని పలగ్గొట్టింది. ఆ శబ్దానికి బయటికి వచ్చిన ఆమె తల్లి ఏమైందమ్మా, ఎందుకు అంత కోపంగా ఉన్నావు అని అడిగింది. అనామిక ఆవిడకి సమాధానం చెప్పకుండా వెళ్ళి మరొక ఫ్లవర్ వాజ్ని తీసుకుంటుంటే ఆవిడ వెళ్ళి కూతురి చేతిలో దానిని గుంజుకొని తీసుకొని ఏమైంది అంటే మాట్లాడకుండా ఏంటే ఈ పిచ్చి పని అంది కొంచెం గట్టిగా. ఆ అవునమ్మా, నాకు పిచ్చి పట్టింది, అందుకే ఇదంతా అంటూ అరుస్తూ చెప్పింది. అరే అసలు ఏమైందో చెప్పకుండా ఏంటే ఇది అని ఆవిడ కూడా గట్టిగానే అడుగుతుంది. ఏమైందా విను, నా బిడ్డకి తండ్రి అయిన ఆ విక్రాంత్ గారు అతని భార్యతో కలిసి డిన్నర్కి వచ్చారు. వచ్చినా పర్వాలేదు, కానీ నడిస్తే ఆవిడ కాళ్ళు ఎక్కడ కందిపోతాయో అన్నట్టుగా ఎత్తుకొని తిప్పుతున్నాడు. అది చూసిన నా గుండె మండిపోతుంది చాలా. ఇంకేమైనా చెప్పాలా అంది ఉక్రోషంగా. కూతురి మాటలు విని నవ్వుకుంటూ నువ్వు కాదనుకున్న అదృష్టాన్ని చూసి ఇప్పుడెందుకే ఏడవడం? నేను నీకెన్నిసార్లు చెప్పాను నువ్వు చేస్తుంది తప్పని, నువ్వు విన్నావా? ఆడదానికి దేవుడు ఇచ్చిన గొప్ప వరం మాతృత్వం. అలాంటి ఆ వరాన్నే నీ అహంకారంతో కాదనుకొని ఇప్పుడు బాధపడితే ప్రయోజనం ఏముంది? చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ అనుభవించు అని ఇదిగో పగలగొట్టుకో. ఒకవేళ అప్పటికి నీ కోపం తీరకపోతే నిన్ను కన్న పాపానికి నా తల మీద వేసేయ్, గొడవ వదిలిపోతుంది అని కన్నీళ్లు తూడ్చుకుంటూ వెళ్ళిపోయింది. ఆవిడ అమ్మ అంటూ అరుస్తూ చేతిలో ఉన్న దానిని సోఫాలో పెట్టి కోపంగా పాములా బుసలు కొడుతూ వాళ్ళని విడగొట్టడానికి ప్లాన్ చేస్తుంది. మార్నింగ్ లేచాక మళ్ళీ ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయారు. బన్నీ స్కూల్కి, నిఖిల్ కీర్తి కాలేజీకి, విక్రాంత్ ఆఫీస్కి అలా ఒక వారం రోజులు గడిచాయి. ఇప్పుడు సుధా ముందులా నడుస్తూ మామూలు అయిపోయింది. రోజులానే సాయంత్రం అవుతూ ఉండగా సుధ టెన్షన్ పడుతూ హాల్లో తిరుగుతుంది. తనని చూసి ఏమైందమ్మా, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడిగింది భానుమతి. అది ఏం లేదు బామ్మగారు అంటూ వెళ్తుంటే, ఏ అమ్మా నాకు కూడా చెప్పకూడని సమస్య ఏంటి తల్లి అంది ఆవిడ తల నిమురుతూ. మీకు చెప్పకూడనిది కాదు బామ్మగారు, ఇది పరిష్కారమే లేని ప్రాబ్లం. అందుకే ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక మీకు చెప్పలేదు అంతేకాని అంటుంటే, నీ గురించి నాకు తెలియదా తల్లి అని ఇప్పుడు చెప్పు, ఏంటి నిన్ను ఇంత టెన్షన్ పెట్టే ప్రాబ్లం అంది. అది బామ్మగారు, ఇన్ని రోజులు అంటే కీర్తి వాళ్ళు లేరు కనుక ఆయన నేను వేరు వేరు రూమ్స్లో ఉన్నా ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ పొద్దున కీర్తి నన్ను అడుగుతుంది అని చెప్పడం మొదలుపెట్టింది. మార్నింగ్ కీర్తిని లంచ్ బాక్స్ ఇదిగో అని ఇచ్చి, ఏంటే బట్టలన్నీ ఇలానే వదిలేశావు, మీ బావగారు చూస్తే కోప్పడతారు తెలుసా అంటూ చిందరవందరగా ఉన్న రూమ్ని సర్దుతుంది. అక్క ఇవన్నీ నేను చేస్తాను కానీ ముందు నువ్వు ఇలా కూర్చో అని బెడ్ పైన కూర్చోబెట్టి, అక్క బావగారు నిన్ను బాగానే చూసుకుంటున్నారు కదా అని అడిగింది కీర్తి. అదేంటి అలా కొత్తగా అడుగుతున్నావు, మీ బావగారి గురించి నీకు తెలియదా అంది సుధా. అదే అక్క నాకు అర్థం కావడం లేదు, బావగారు నీతో పాటు మమ్మల్ని కూడా ఇంత కేరింగ్గా చూసుకుంటున్నా మీ ఇద్దరు ఎందుకు విడివిడిగా ఉంటున్నారు అంది. ఆ ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాలో తెలియక, అది ఆ నా కాలికి దెబ్బ తగిలింది కదా అందుకనే అంది సుధా. అక్క నేనేమి చిన్నపిల్లను కాదు, నాకు అన్నీ అర్థమవుతున్నాయి. సరే పోనీ నీకు దెబ్బ తగిలిన కారణంగా దూరంగా ఉన్నారు అనుకుందాం, మరి ఇప్పుడు నీకు బాగానే ఉందిగా, అయినా ఎందుకు నువ్వు బన్నీ ఒక గదిలో బావగారు ఇంకొక గదిలో ఉన్నారు అని అడిగింది. సుధా ఏం చెప్పలేక మౌనంగా ఉండేసరికి, మీ ఇద్దరి మధ్య ఏదైనా సమస్య అని అడిగాడు అప్పటి వరకు పక్కనే ఉన్న తండ్రి. చాచా అలాంటిదేమీ లేదు నాన్న, మీరు అనవసరంగా కంగారు పడుతున్నారు. అంటే నేను బన్నీ పడుకునే వరకు తన దగ్గరే ఉండి ఆ తర్వాత మా రూమ్కి వెళ్తాను, అందుకే మీరు అలా అనుకుంటున్నారు అంతే అంది. నిజంగా అంతే కదక్కా అన్నాడు నిఖిల్ సుధ చేతిని పట్టుకొని. నిజంగా అదేరా, లేదంటే మీకెందుకు అబద్ధం చెప్తాను అంది. ఓ అలా అయితే ఇంక నుంచి నో ప్రాబ్లం అక్క, నువ్వు బన్నీ గురించి మర్చిపో, ఇక నుంచి వాడు మా దగ్గరే ఉంటాడు, ఈ మామయ్య వాడికి మంచి కథలు చెప్పి నిద్రపుచ్చుతాడు అన్నాడు. ఏం కాదు, వాడు ఈ పిన్ని దగ్గరే ఆడుకుంటూ నిద్రపోతాడు అంది కీర్తి. అరే ఏంట్రా మీరు, నా మనవడు ఈ తాతయ్య భుజంపై జోలపాట వింటూ పడుకుంటాడు అన్నాడు నారాయణ. ఆహా ఏం కాదు, నా దగ్గర నా దగ్గర అని కొద్దిసేపు వాదించుకొని కాంప్రమైజ్ అవుతారు. అదేంటంటే ఒకరోజు నిఖిల్ దగ్గర, ఒకరోజు కీర్తి దగ్గర, మరొక రోజు నారాయణ దగ్గర అని బన్నీ మీద వాళ్ళు చూపించిన ప్రేమకి సుధా కంట్లో నీళ్లు తిరుగుతాయి. వాటిని చూసిన ముగ్గురు కంగారుగా దగ్గరికి వచ్చి ఇక చాలు, ఇప్పటికే చాలా కన్నీళ్లు వేస్ట్ చేశావు, ఇక నుంచి నీకు వీటితో అవసరమే లేదు అన్నారు. సుధ కళ్ళు తుడుచుకుంటూ అవి బాధతో వచ్చినవి కాదు, బన్నీపై మీరు కురిపిస్తున్న అభిమానానికి వచ్చినవి అంది చిరునవ్వుతో. అదేంటమ్మా అలా అంటావు, బన్నీ ఎవరు? నా మనవడు. మరి వాడికి ప్రేమను పంచకపోతే ఇంకెవరికి పంచుతాను చెప్పు అన్నాడు నారాయణ. సుధ ఆయన గుండెలపై తలపెట్టి నిజంగా నా బన్నీ చాలా లక్కీ నానా. నా జీవితంలోకి వాడితో పాటు ఎన్నో సంతోషాలను తీసుకొచ్చాడు. ముఖ్యంగా అన్నింటికన్నా పెద్దవరం అమ్మ అనే పిలుపు అంది. ఇది బామ్మగారు జరిగింది. ఇప్పుడు బన్నీని వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. నేను ఆయన గదిలోనికి ఎలా వెళ్ళగలను చెప్పండి. అందుకే ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఇన్ని రోజులు దాచిన నిజం ఈరోజు వాళ్ళ ముందు బయటపడక తప్పదేమో అంది. భానుమతి, సుందరి కూడా అంత విని వాళ్ళ ప్రేమకు పొంగి ఏం చేయాలని ఆలోచిస్తున్నారు. అప్పటి వరకు వాళ్ళ మాటలు విన్న విక్రాంత్ లోపలికి వస్తూ టెన్షన్తో ఉన్న వాళ్ళని చూసి ఏం తెలియనట్టుగా ఏమైంది గ్రానీ అని అడిగాడు. అది నాన్న, విక్కీ నీతో కొంచెం మాట్లాడాలిరా అంది భానుమతి. ఆహా గ్రానీ, నాకు ఐస్ పెడతావా? పెట్టు, ఎంత బ్రతిమలాడతావో చూస్తాను అని అనుకొని లోపలే నవ్వుకుంటున్నాడు. ఆ చెప్పు గ్రానీ అంటూ అక్కడే సోఫాలో కూర్చున్నాడు విక్రాంత్ టై విప్పుతూ. సుందరి, విక్కీ మంచినీళ్ళు తీసుకురా అని, అరే చెమటలు ఎలా పట్టేస్తున్నాయో అంటూ నుదుటిపైన పట్టిన చెమటలను తుడుస్తూ ఏసి పెంచమ్మా సుధా అంది. గ్రానీ ఏదో చెప్పాలని ఇలా లేట్ చేస్తావేంటి అన్నాడు ఆమె చేతిని పట్టుకొని. అది నానా, నేనెప్పుడు నిన్నేమీ అడగలేదు అవునా అంది. ఆ అవును అన్నాడు. అందుకే ఇప్పుడు ఒకటి అడుగుతున్నా, కాదనవు అనే నమ్మకంతో అంది. అరే ముందు అది ఏంటో అడుగు గ్రానీ, ఇంత ఎందుకు అన్నాడు. అది అది ఈ రోజు నుంచి సుధా నీ రూమ్లో ఉంటుంది అంది. ఆ మాటకి అతను ఏమంటాడోనని ముగ్గురు భయం భయంగా అతని వైపు చూశారు. అసలు అలా ఎలా అడుగుతున్నావు అని అంటున్నా అతని మాట గొంతులోనే ఆగిపోయింది. ఎదురుగా బన్నీ, నిఖిల్, కీర్తి ముగ్గురు ఉన్నారు. బన్నీ డాడీ అంటూ వచ్చి అతనిని చుట్టుకొని ఏంటి డాడీ ఈ సర్ప్రైజు, ఈరోజు నాకంటే ముందే వచ్చేశావు అన్నాడు. అది ఏం లేదు నాన్న, మమ్మీ నువ్వు రూమ్ షిఫ్ట్ కావాలి కదా అందుకని అని నొక్కి చెప్పుతూ సుధా వంక గుర్రుగా చూశాడు. కోప్పడితే కోప్పడ్డాడు కానీ ముందైతే రూమ్లోకి ఉండడానికి ఒప్పుకున్నాడు, అది చాలు అనుకుంది సుధ. బావగారు మీకెందుకు శ్రమ, మేమున్నాం కదా అని అన్నయ్య రా అక్క థింగ్స్ అన్నీ బావగారి రూమ్లో పెట్టేద్దాం అని నిఖిల్ని తీసుకొని వెళ్ళి టకాటకా సర్దేసింది కీర్తి. బన్నీని తీసుకొని రా నాన్న, ఇవాళ పిన్ని నిన్ను రెడీ చేసి నీకు హోంవర్క్స్ చేయిస్తుంది అని తనతో పాటు తీసుకెళ్ళింది. నిఖిల్ కూడా తన రూమ్కి వెళ్ళిపోవడంతో విక్రాంత్ తను జాకెట్ తీసి సుధా పైకి విసిరి తీసుకొని రా అని చెప్పి తన ల్యాప్టాప్ను పట్టుకొని తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. మొహం పైన పడిన జాకెట్ను పట్టుకొని బామ్మగారూ! ఈరోజు నా పని అవుట్ అంది చిన్నపిల్లలా ఫేస్ పెట్టుకొని. ఏం అలా కాదు నువ్వే చూడు అసలు నిన్ను వాడి గదిలోకి అడుగు పెట్టనిచ్చేవాడా? ఇప్పుడు వాడే రమ్మంటున్నాడు. ఈ మార్పు చాలదా తల్లీ! నెమ్మదిగా అన్నీ ఒకటొకటి సర్దుకుంటాయి. నువ్వు ధైర్యంగా వెళ్ళు అంది. సరే అంటూ భయం భయంగానే అతని గదిలోకి అడుగుపెట్టింది. ఎప్పుడూ విక్రాంత్ లేనప్పుడు వచ్చి తొందరగా వెళ్ళిపోవడమే తప్ప అలా అతను ఉన్నప్పుడు ఆ గదిలోకి రాలేదు. అలాంటిది మొదటిసారిగా తను ఉండగా అడుగు పెడుతుంటే. కాళ్ళు చేతులు చెమటలతో పూర్తిగా తడిచిపోయాయి. అలా వణుకుతూనే లోపలికి వెళ్ళింది. వాష్ రూమ్లో వాటర్ సౌండ్ రావడంతో అతను లోపల ఉన్నాడని అర్థమై జాకెట్ బెడ్ పైన పెట్టి ఏం చేయాలో తెలియక సోఫాలో కూర్చొని గోర్లు కొరుక్కుంటుంది. సుధ ఎంతగా తన ఆలోచనలో మునిగిపోయిందంటే. విక్రాంత్ రావడాన్ని కూడా గమనించలేదు. అతను డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి డ్రెస్ వేసుకొని వచ్చి డ్రయర్తో తల జుట్టుని డ్రై చేసి వచ్చేసరికి కూడా ఆమె ఇంకా అలానే ఉండడంతో. ఇది ఇంతగా ఏం ఆలోచిస్తుందని అనుకొని సుధ మొహంపై చిటిక వేశాడు. ఆ సౌండ్కి తేరుకొని అతని మొహం చూసి వెంటనే లేచే అలవాటుగా పారిపోబోయింది. కానీ విక్రాంత్ ఆమెకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు. తాను పారిపోతుందని ముందే ఊహించిన అతను ఆమె చేయి పట్టుకొని లాగి తిరిగి మళ్ళీ సోఫాలో కూర్చోబెట్టాడు. అతను వెళ్ళి డోర్ లాక్ చేసి వస్తుంటే సుధకి అంతకంతకు గుండె దడ పెరిగిపోతుంది. మెల్లగా వెళ్ళి సుధ పక్కన కూర్చొని. మొత్తానికి అనుకున్నది సాధించావు కదా అన్నాడు. సాధించానా? ఏది నేను అనుకున్నది? మీరు మాట్లాడేది అంది సుధ నెమ్మదిగా. మరీ అంత అమాయకంగా మాట్లాడకు. ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నావు కదా ఈ గదిలో అడుగు పెట్టాలని. మన పెళ్లి రోజు వచ్చావు నాతో కలిసి. మళ్ళీ ఇప్పుడు ఇలా ఉన్నావు నాతో అని అన్నాడు. ఆమె ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. నేను మాట్లాడేది నీతోటే సైలెంట్గా ఉంటే ఏంటి అర్థం అని అన్నాడు. నేను మాట్లాడినా తప్పే మాట్లాడకపోయినా తప్పే అంటే ఎలాగండీ? అయినా ఇన్ని రోజులు మీ మాటకు విలువ ఇచ్చే ఈ గదిలో అడుగు పెట్టలేదు. ఇప్పుడు కూడా వచ్చేదాన్నే కాదు. అనవసరంగా వాళ్ళకి లేనిపోని అనుమానాలు వచ్చి మిమ్మల్ని తప్పుగా ఎక్కడ అర్థం చేసుకుంటారోనని, ముఖ్యంగా బన్నీ మనసు బాధ పెట్టకూడదని వచ్చాను. అంతేకాని మీరు అనుకున్నట్టు ఏమీ లేదు. అయినా మీకు అంత ఇబ్బందిగా ఉంటే చెప్పండి నేను ఇప్పుడే వెళ్ళిపోతాను అని లేవబోతుంటే ఒక్కసారిగా తనపై వెళ్ళి నిల్చొని ఆమెకు రెండు వైపులా చేతులు పెట్టి లాక్ చేశాడు. అతను అలా చేస్తాడని ఊహించని సుధ షాక్ అయింది. విక్రాంత్ ముందుకు వెళ్ళి ఆమె మొహంలో మొహం పెట్టి ఏంటి? రావడం పోవడం నీ ఇష్టమేనా? ఇది నా రూము. ఇక్కడికి వచ్చేంత వరకే నీ ఇష్టాయిష్టాలు. వన్స్ వచ్చాక ఇక్కడ నా మాటే వినాలి నేను చెప్పిందే జరగాలి. అర్థమైందా? అన్నాడు. అతను అంత దగ్గర ఉంటే సుధ గుండె అంతకంతకు వేగం పెరిగిపోతుంది. అలా టెన్షన్ గానే చిన్నపిల్లలా తల ఊపుతూ ఉంటే విక్రాంత్కి నవ్వొచ్చి ఒక్కసారిగా నవ్వుతూ సుధ తలను పట్టుకొని ఊపకుండా ఆపాడు. తను ఎందుకు నవ్వుతున్నాడో తెలియకపోయినా ఆ నవ్వును చూసి తనకు తానే మైమరిచిపోయింది సుధ.
చూశారు కదా అండి, పెళ్లి తో ముడిపడిన బంధం ఎనిమిదవ భాగం పూర్తయింది. తొమ్మిదవ భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.